ప్రకాశం జిల్లా ఒంగోలులో స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజబాబు, ఒంగోలుఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మరియు ఈ అవార్డులు రావటానికి ప్రధానమైనటువంటి జిల్లాలోని పలువురు మున్సిపల్ చైర్మన్లు, అధికారులు, రాజకీయ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారందరినీ కలెక్టరు, ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించడంతో పాటు వారందరినీ ప్రత్యేక సన్మానాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే మాట్లాడారు.
ఈ మా ప్రకాశం జిల్లాని స్టేట్లో ఒక రెస్పెక్టబుల్ ప్లేస్లో పెట్టినందుకు వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, తర్వాత మాట్లాడినటువంటి వక్తలు చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యాక్చువల్గా స్వచ్ఛ సర్వేక్షణ అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉండేది. మనకి అంతకుముందు అసలు అవార్డ్స్ అనేది ఏమీ లేదు. వాళ్ళు సెలెక్ట్ చేస్తే అందులో కొంతమందికి కొన్ని మున్సిపాలిటీస్కి అవార్డ్స్ వచ్చాయి. సో అయితే గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క ఆలోచన ఏముందంటే, అదే తరహాలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా పెడితే, ప్రోత్సహిస్తే ఆటోమేటిక్ ఇది ఒక ఉద్యమం లాగా ప్రతి ఇంటికి రీచ్ అవుతుందని చెప్పి మనం కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో స్వచ్ఛ సర్వేక్షణ ఎట్లా అయితే ఉందో ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛాంధ్ర కింద, స్వర్ణాంధ్ర కింద ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. సో
ఈరోజు ఇది ఒక మంచి కార్యక్రమం. మనకి స్వచ్ఛ భారత్ అనేది ఒకటి, ఈ అవార్డులు ఇచ్చే వాళ్ళకు కూడా ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని ప్రజలు కూడా చూసే కార్యక్రమం ఇవన్నీ కూడా. ఎందుకంటే మనం ఉండే ప్రదేశాలు బాగుండాలి, అదేవిధంగా మన ఇల్లుతో పాటు మన ప్రాంతం, మన బజారు, మన వీధులతో పాటు మన డివిజన్ అయితే డివిజను, విలేజ్ అయితే విలేజ్, అన్ని ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలి. అందరం కూడా కలిసి మనం స్వచ్ఛ భారత్గా అంతా ప్రదేశం బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. దానికోసం అని చెప్పేసి ఈరోజు ఎవరైతే 49 మంది వివిధ రకాలుగా ఈరోజు హాస్పిటల్స్ అవ్వచ్చు, సచివాలయాలు అవ్వచ్చు, లేకపోతే ఈరోజు కార్పొరేషన్లు అవ్వచ్చు, మున్సిపాలిటీలు అవ్వచ్చు, స్కూల్స్ అవ్వచ్చు, వీటన్నిటిలో కూడా సెలెక్ట్ చేసి ఈరోజు మన జిల్లా తరపున 49 మందికి ఇస్తున్నాం. దీనికి.